హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. vlog అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. అటు మార్నింగ్ కాదు, ఇటు ఈవినింగ్ కాదు, నడు నడు మధ్యలో vlog అనమాట ఇది. మధ్య టైం వచ్చేసి పదకొండున్నర అయిందనమాట. నా మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశలేండి, ఇంకా అదైతే అయిపోయింది టిఫిన్ సెక్షన్ అంతా. నా ఈరోజు అయితే కొంచెం ఎండ కాస్తుంది. బట్టలు అయితే ఇన్ని బట్టలు అన్నీ పెట్టేసిన. ముందు నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. నా అలాగే స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి బట్టలన్నీ అయితే ఎంత ఆరినా కూడా ఎంత ఆరినా కూడా ఆ బట్టలు ఎట్లుంటే మెత్తగానే ఉంటాయి కదా, చల్ల చల్లంగా. అందుకని ఆ బట్టలు అయితే అసలు మడతలేదు నేను. ఎండొచ్చి ఎండ ఎండలో మళ్ళీ ఎండ పెట్టుకొని బాగా వేడి మీద ఉన్నప్పుడే వాటిని మడతేస్తా, కానీ ఇప్పుడు దాకా మడతేనే అట్లానే ఉంటాయి అవి. నేను ఎండ కాసిన దాకా. నిన్న వచ్చేసి బజార్కి అయితే పోయినాం. అమ్మాయికి అయితే రెండు డ్రెస్సులు తీసుకునింది. ఆడపిల్లలకి ఎన్ని డ్రెస్సులు ఉన్నా కూడా అబ్బా అసలు కొదవే అనమాట. డ్రెస్సులు ఒకటి అది లేడీస్ షాప్లో కొన్ని తీసుకునింది. ఇక నా ఆమె డ్రెస్సులకి కుట్లేయాలన్నమాట. ఇంక అందుకని ఆమె అంట్లు తోముతుంది చూడండి. హాయ్ చెప్పుమా. ఆ డ్రెస్సులకి కుట్లు వేయాలా, హ్యాండ్స్ వేయాలన్నమాట. అందుకని అంట్లు నేనే తోముతాను. ఈ పని ఉంది కదా, ఇంక నా అంట్లు ఆమె తోముతుంది. ఇక నా నేను మటుకు ఆ పని ఉందన్నమాట. డ్రెస్సులు అయితే చూపిస్తాను మీకు. ఆ డ్రెస్సులకి ఒకదానికైతే హ్యాండ్స్ లేవు, హ్యాండ్స్ వేయాలా, ఇక పై కుట్లు వేయాలా. వాళ్ళు ఎంత కుట్లు వేసినా కూడా మళ్ళీ మనం మళ్ళీ పై కుట్లు వేసుకోవాలా. స్టిఫ్గా ఉండాలంటే వాళ్ళు ఎంత కుట్లు వేసినా అంత గట్టిగా ఉండవు, మళ్ళీ పై కుట్లు వేసుకోవాల్సిందే. చూపిస్తాను మీకు. రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నా, బాగున్నాయి. ఒకటైతే గరారా వచ్చింది, ఒకటైతే లాంగ్ ఫ్రాక్ అనమాట. బాగుండే డ్రెస్సులు కూడా. డ్రెస్సులు బాగున్నాయి, రేట్లు కూడా అట్లానే ఉన్నాయి. రేట్లు తగ్గట్టు డ్రెస్సులు, డ్రెస్సులు తగ్గట్టు రేట్లు అనమాట. ఇంకేం చేస్తాం, ఆడపిల్లకాయలు మంచిగా ఉండాలా, నీట్గా ఉండాలా. పిల్లలకి ఆడపిల్లలు బట్టలు వేసుకునే కొద్ది ఇంకా బాగుంటారు కాబట్టి ఇంకా తీసుకోవాలి తప్పదు. అందరూ కాలేజీకి వెళ్ళే పిల్లలంటే డ్రెస్సులు కంపల్సరీ. ఇదైతే డ్రెస్సులు కూడా చూపిస్తాను మీకు. రెండు డ్రెస్సులు అయితే తీసుకున్న అమ్మాయికి నిన్న. దీనికైతే హ్యాండ్స్ వచ్చినాయిలేండి. ఇది లా మంచిగా లాంగ్ ఫ్రాక్ అనమాట. లాంగ్ ఫ్రాక్ ఇది వచ్చేసి హ్యాండ్స్ కూడా మంచిగా ఇట్లా వచ్చినాయి. అంబ్రెల్లా టైప్ అనమాట హ్యాండ్స్. బాగుంది, సింపుల్గా ఇట్లా ఉంటేనే బాగుంటుంది. ఇంత డిజైన్ ఉన్న క్లాత్కి సింపుల్గా ఉంటేనే బాగుంటుంది డ్రెస్. ఇక ఇదొకటి, ఇక ఒకటి వచ్చేసి బాగుంది ఈ డ్రెస్ మటుకు నాకు చాలా నచ్చింది. ఇది మటుకు కాలేజ్ పిల్లలకి మంచి మోడల్గా ఉంటుంది. ఇది వచ్చేసి రాజుల కాలంలో బట్టలు వేసుకుంటారు, ఆ పైన టాప్ వచ్చేసి ఆ మోడల్ అనమాట. ఇక నా ప్యాంట్ వచ్చేసి ఇది గరారా టైపు, ఇదిగోండి గరారా టైపు, మంచిగా లంగా మోడల్ అనమాట. ఇది మనకి కింద స్కర్ట్ వస్తుంది కదా, అట్లా ఆ మోడల్. ప్యాంటు ఇటు కింద అది మిడ్డీ మాదిరి ఉంటుంది. బాగుంది ఈ డ్రెస్. ఈ డ్రెస్ కూడా ఈ రెండు డ్రెస్సులు అయితే తీసుకునింది. ఇప్పుడైతే దీనికైతే హ్యాండ్స్ లేవు, ఇట్లా వస్తుంది. దీనికైతే హ్యాండ్స్ లేవన్నమాట. దీనికి హ్యాండ్స్ వేసి పై కుట్లేస్తా. ఈ రోజు అయితే నాకు ఈ పని ఈ పని అయిపోయినాక ఇన్ని ఇన్ని బట్టలు అయితే ఉండి అవన్నీ కూడా ఉతికేసేసుకుంటా. కానీ అమ్మాయి ఎందుకని ఈరోజు అంట్లు దోమేస్తుంది. సరే అండి, ఇక అయితే కుట్లేసి vlog అయితే స్టా కంటిన్యూ చేస్తా చూస్తాను. హలో అండి, ఇది కుడతానే అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసిన. భోజనం టైం అవుతుంది కదా, మళ్ళీ మా వారికి కరెక్ట్ టైంకి అన్నం ఉండాలన్నమాట. చీకటిగా ఉంది కదా, లైట్ వేస్తా ఆగండి. అన్నం పొంగుతానే ఉంది, కరెక్ట్గా వచ్చేసిన నేను కూడా అన్నం పొంగుతానే ఉంది. ఇదిగోండి, నిన్న చేసి ఈరోజు కర్రీ అయితే ఏం వండను అనమాట. ఎందుకంటే నిన్న చేసింది వంకాయ బజ్జీ ఉంది. వంకాయ బజ్జీ అంటే వంకాయ బజ్జీలు అనుకునేడు. ఇదిగోండి, వంకాయ టమోటా పచ్చిమిర్చి వేసి వండుతారు. ఎప్పుడైనా చూపిస్తాను మీకు. నేను నిన్న కొంచెం బజారులో పనిలో గబగబా అయితే చేసేసిన, బజారులో పనిలో గబగబా అయితే చేసేసిన. ఇది అనమాట కంపల్సరీగా వంకాయ బజ్జీ చేసేది పెట్టాలి. నా ఛానల్ అసలు పెట్టలేదు నేను. సూపర్ ఉంటుంది అసలు, పుల్ల పుల్లంగా నోటికి రెండు రోజులు రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది ఆ కర్రీ చేసుకుంటే. అది నిన్న మధ్యాహ్నం చేసింది, ఈరోజు కూడా పనికి వస్తుంది మాకు. దాంట్లోకి ఏదన్నా అప్పడాలు ఆమ్లెట్ వేసేస్తా, ఈ పూటకి వెళ్ళిపోద్ది మాకు. ఇంక ఈవినింగ్ అంటారా, ఈవినింగ్ సంగతి ఈవినింగ్ ఇంక తర్వాత ఆలోచిస్తా. అవి అయితే కుట్టేసి రోజైతే మా వారికి వంకాయ బజ్జీలో ఎండు చేపలు ఫ్రై అనమాట. నేను తిననులేండి, మా వారికి అయితే చేసి పెడతాను. నువ్వు తింటే అంత తినపోతే ఎంతమ్మని అంటారేమో, నేను చెప్తున్నానులేండి. నేను vlog అన్నప్పుడు నేను చేసేటి, నేను తినేటి, నేను తినే అన్నీ చెప్పాలి కదా. ఇక మా వారికి వచ్చేసి ఈరోజు ఎండు చేపల ఫ్రై అయితే చేస్తా. ఇదిగోండి, కొంచెం గరం చేసిన వాటర్ అయితే అయితే అంతా పైన వైట్ అంతా తీస్తున్నా, తీసేసి ఫ్రై చేసేస్తా. ఎండు చేపల ఫ్రై అయితే చేసేసిన మా వారికి. ఇదిగో నాకైతే ఆమ్లెట్ అయితే వేసుకున్నాం, నేను తినను కాబట్టి.
మనం కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి అదే పైన వేసినా కొంత కింద వేసినా మా ఇంట్లో వాళ్ళు తినలేని, నేను తిన్నంత స్పైసీగా. ఇద్దరు కూర్చొని రాసుకుంటున్నారా? ఓ మా సాయి బఫ్ తెచ్చుకున్నాడు, తింటా ఉన్నాడు. దానికి సాస్ కూడా భలే ఫ్రీ ఇస్తారు అబ్బాయి. ఈడ ఇక రెండు డ్రెస్సులు అయితే కుట్టేసినా, మీకు చూపించినా కదా డ్రెస్సులు కుట్టాలని. నేను నేను ఎట్టలేదన్నా ఇప్పుడు వీటికైతే ఎట్టలేదన్నా పై కుట్లకి ఎనభై రూపాయలు కంపల్సరీ కంపల్సరీ నేనైతే తీసుకుంటాను. ఇది ఒక్క కుట్టు కాదు, చాలా దగ్గర చాలా మోడల్ మోడల్గా ఉండే కదా, అన్నిటికి డబల్ డబల్ కుట్లు వేయాలి కదా. ఈ రెండు డ్రెస్సులకి అయితే నేను ఈరోజు నేను నూట అరవై రూపాయలు నూట అరవై రూపాయలు సేవ్ చేసిన నేను ఆ రెండు డ్రెస్సులకి. నేనైతే మటుకు బయట బయట ఇస్తామంటే కంపల్సరీగా ఎనభై ఎనభై ఇవ్వాల్సిందే. పై కుట్లు బాగా వాటికి అతుకులు ఉన్నాయి. మా సాయి మంచిగా అది సాసు సాస్ వేసుకుని తింటా ఉన్నాడు. చిన్ని కూడా రాసుకుంటా ఉంది. ఇంక నేనైతే స్నానానికి నీళ్ళు పెట్టేసుకున్నా. స్నానానికి నీళ్ళు పెట్టేసుకున్నా, సౌండ్ వస్తూ ఉంది. కాగిన ఇంక నీళ్ళు పోసేసుకుంటే సంధ్యాదీపం వెలిగించాలా. ఇక్కడ మా సాయికి మటుకు బరుగులు ఉండాల్సిందే కంపల్సరీగా. ఈ స్నా ఏమున్నా కూడా ఇవి స్నాక్స్ చేయాలి ఆయనకి, తింటా ఉంటాడు కానీ కూర్చొని. ఇంకొకటి ఉంది, వాళ్ళ డాడీకి అయితే తెచ్చినట్టున్నాడు, అది వాళ్ళ డాడీ ఇంకా రాలేదు, బయట ఉన్నట్టున్నాడు. ఇంకా వంట చేసే పని ఉంది. హలో అండి, ఇంకా వంట చేసే పని ఉంది. ఇదిగో నెత్తికైతే నూనె పెట్టుకున్న తలస్నానం చేస్తాను. తలస్నానం చేసే ముందర నూనె పెట్టుకుంటే నెత్తి బాగుంటుంది, అందుకు నూనె పెట్టుకున్నాను. ఇక్కడ తలస్నానం చేసి సంధ్యాదీపం వెలిగించి వంట వంట అయితే స్టార్ట్ చేస్తా. డాడీ సాయి డాడీ తింటలేదు అడుగు, మళ్ళీ వృద్ధా చీమలన్న పడతాయి. మళ్ళీ ఆయన తినకపోతే వాళ్ళనే తింటారు కదా, పిల్లలిద్దరు చెరు సగం తీసుకుని తినేస్తారు. ఓకే, vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉన్నాను. సంధ్యాదీపం తిరిగి చేసిన వచ్చి స్నానం చేసి నా మా పిల్లలు ఏం చేస్తున్నారో వాళ్ళకి ఈరోజు ఏం చేయాలో ఏం వండాలో అడుగుతాను. అంత క్లారిటీగా లేదు సెల్లు, ఏమన్నా అవుతుందో అర్థమవుతలేదు మరి, ఎందుకని ఏం క్లారిటీ లేదు సెల్లు. మా పిల్లల్ని అడగాలి వాళ్ళకి ఏం వండాలో ఈరోజు నైట్. సాయి ఏం చేయాలి? చపాతీ ఆ పూరి?
పూరి.
పూరి. ఏం డ్రాయింగ్ చేస్తున్నావు?
కంప్యూటర్.
కంప్యూటరా? సరే, మొత్తం గీసి నాకు చూపిస్తావైతే.
ఇంకో డ్రాయింగ్ వేస్తే గుడ్డు పెట్టింది.
అవునా?
చాట్లో గీసుకురామనింది.
ఆహా, గుడ్డు పెట్టిందిగా.
ల్యాబ్లో అతికేయాలి.
అవునా?
చాట్లో గీసుకురా. మంచిగా గీసిన.
అంతేనా?
ఉమ్,
మొత్తం అయిపోయినాక చూపి మరి అయితే వీడియోలా.
ఉమ్, ఆ,
చపా పూరి చేయాలైతే పిండి కలిపేస్తా.
ఆ, అవును.
చికెన్ అయితే పట్టుకొచ్చేసాడు. పిల్లలేమో పూరీలు అడిగా. ఇక నా చికెన్లో అయితే ఆనియన్, టమోటా, సాల్ట్, పసుపు, కారం ప్రత్యేకంగా నేను చూపించట్లేదు లేండి, చాలా వాటిలో ఉండినాయి, చాలా వీడియోలో ఉండే, అందుకని ప్రత్యేకంగా చూపించట్లేదు. అన్నీ అయితే కోసేసిన. చికెన్ ఎట్లా చేసుకున్నా బాగానే ఉంటుంది. నేను ఆయిల్ అయితే పోస్తున్నా. అన్నీ అయితే వేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకుని వాటర్ అయితే పోసేస్తా. రెండున్నర గంట అయితే పోసిన మంచిగా ఆయిల్లో ఫ్రై, అల్లం పేస్ట్ అన్నీ, ఉప్పు, పసుపు, కారం వేసేసిన. ఏం చక్క ఆయిల్ ఫ్రై అవుతాయి. మా పిల్లలు ఎంతవరకు డ్రాయింగ్ వచ్చిందో చూద్దాం పండి. స్పీడ్గా వెళ్ళిపోవాలి మళ్ళీ, లేకుంటే ఎక్కువైపోతుంది ఇది లెంత్ వీడియో. పిండి అయితే కలిపి పెట్టేసిన పూరికి. ఎంతవరకు వచ్చింది డ్రాయింగ్?
లేదు, ఇంకా పేరే రాయలే.
పూరికి అయితే కలిపి పెట్టేసిన. పేరే రాయలేదా?
అక్క రాసిన పేరు డయాగ్రామ్ నేను వేస్తా.
రాసిందా? సరే. హలో అండి, తినడం అయితే అయిపోయింది. తొమ్మిదిన్నర అయితే అయిన టైం. నేను గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసేసిన. గ్యాస్ పొయ్యి మొత్తం అయితే క్లీన్ చేసేసిన. జరసేపు నైట్ ఎట్టయినా సరే జ ఒక్క టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా వాకింగ్ అయితే చేస్తాం కంపల్సరీగా మటుకు. ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ. తినడం అయితే అయిపోయింది. పూరి చేసిన, చికెన్ కర్రీ చేసిన, ప్రత్యేకంగా నేను చూపించలేదు రండి, ఎప్పుడు చేసేటే కదా. అయితే ఈరోజు నా vlog ఇది అనమాట. స్కూల్ నుంచి వచ్చినప్పటి నుంచి స్టార్ట్ చేశాడు మా సాయి డ్రాయింగ్ వేయడం. నైట్ కరెక్ట్గా ఒకటయిందండి ఈ డ్రాయింగ్ అంతా గీసేలేక. అది కూడా వాళ్ళ అక్క తమ్ముడు ఇద్దరు కలిసి కూర్చొని వేశారనమాట. ఇక నా వాళ్ళ టీచర్ అంట బుక్లో చూసి సేమ్ అట్లానే వేసుకురా సాయి అనిందంట. చార్ట్ మీద ల్యాబ్లో అంటిద్దాం అనిందంట. ఇకనైతే కూర్చొని నీట్గా వేసుకున్నారు. వేసేసి పక్కన బార్డర్ కూడా చూడండి, లీవ్ అది ఫ్లవర్స్ ఎంత బాగా పెట్టారో భలే ఉంది డిజైన్ మటుకు. నాకైతే సూపర్గా నచ్చింది, బాగా గీశారు ఇద్దరు. ఇకనైతే ఈరోజు ల్యాబ్లో అంటిస్తాడు మా సాయి తీసుకుపోయి. ఈ ఈ vlog వచ్చి నిన్నటిదన్నమాట. ఇక నా నిన్న ఒంటి గంట అయింది ఈ vlog తీసేలేకే. ఇవాళ ఒంటి గంట అయితే రెండు అయితే మరి తెలియదు ఈ vlog వచ్చేలేకే. ఓకే అండి, ఈ vlog అయితే ఇంత ముగిస్తాను. మా సాయి వేసిన కంప్యూటర్ డ్రాయింగ్ ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇప్పటికే లెంత్ పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు అయింది. ఇంక చాలండి వీడియో. బాయ్ అండి.